Team India star spinner Ravichandran Ashwin సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలుకుతున్నట్టు ప్రకటించాడు. ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరిగిన మూడో టెస్టు అనంతరం అశ్విన్ తన నిర్ణయాన్ని వెల్లడించాడు. అయితే వర్షం కారణంగా ఈ మ్యాచ్ డ్రాగా ముగిసిందన్న సంగతి తెలిసిందే. అయితే నిజానికి అశ్విన్ పర్త్ వేదికగా జరిగిన మ్యాచ్లోనే తన రిటైర్మెంట్ను చెప్పాలనుకున్నాడు. కానీ రోహిత్ శర్మ చెప్పిన ఒకే ఒక్క మాటతో నువ్వు ఖచ్చితంగా ఇంకా కొన్ని టెస్ట్ మ్యాచెస్ ఆడాలి అని చెప్పడంతో ఇక తన మాట కాదనలేక అశ్విన్ సరే అని చెప్పాడు. తనతో మూడో టెస్ట్ మ్యాచ్ ఏదైతే డ్రాగా ముగిసిందో ఆ సమయంలో తను ఇంకా రిటైర్మెంట్ ప్రకటించాలని అనుకున్నాడు. ఈ క్రమంలో కొన్ని మాటలు చెప్తూ అశ్విన్ చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, అశ్విన్ రోహిత్ శర్మతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొని తన పద్నాలుగేళ్ల సుదీర్ఘమైన కెరియర్కు వీల్కోలు పలుకుతున్నట్టు భావోద్వేగంతో కళ్ళెంబటి నీళ్లు పెట్టుకుంటూ మీడియా ముందు చెప్పాడు. నా గురించి నాకు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. అంతర్జాతీయ క్రికెటర్గా ఇదే నాకు చివరి రోజు. యాక్చువల్లీ నేను గతంలోని అంటే కొన్ని మ్యాచెస్ ముందే నేను క్రికెటర్గా నా చివరి రోజుగా ప్రకటిద్దాం అనుకున్నాను. కానీ అది కేవలం రోహిత్ భయ్యా వల్లే పోస్ట్ పోన్ అయింది. కానీ నేను దాన్ని గౌరవిస్తున్నాను. ఆటగాడిగా నాకు నేను ఎన్నో మధుర జ్ఞాపకాలను సృష్టించుకున్నాను. డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న సీనియర్ ఆటగాళ్లలో మాదే చివరి గ్రూప్. నేను చాలా మందికి కృతజ్ఞతలు చెప్పాలి. బీసీసీఐతో పాటు నా సహచర ఆటగాళ్లకు, కోచ్లకు స్పెషల్ thanks. భారత అంతర్జాతీయ క్రికెటర్గా నా చివరి రోజు ఇదవుతుందని నేను ఊహించలేదు. నేను క్లబ్ క్రికెట్ ఆడతాను. భారత డ్రెస్సింగ్ రూమ్లో నేను చాలా సరదాగా ఉంటూ ఉంటాను. నేను ఎంతగా ఆడతానో అంతకన్నా గొప్పగా ఆటగాళ్లతో కలవడానికి ప్రయత్నిస్తాను. భారత్ తరఫున ఆడినందుకు గర్వంగా ఉంది. రిటైర్మెంట్కు ఇదే సరైన సమయం అని అనుకుంటున్నా. భారత్ క్రికెట్లో నా భాగస్వామ్యం ఉండటం నాకెంతో సంతోషంగా అనిపిస్తోంది అంటూ చెప్పుకొచ్చాడు. పర్త్ టెస్ట్ విజయం తర్వాతే అశ్విన్ తన రిటైర్మెంట్ను ప్రకటించాలనుకున్నాడు. కానీ పింక్ బాల్ టెస్ట్ తను ఆడాలి అని చెప్పేసి రోహిత్ శర్మ కన్విన్స్ చేయడంతోనే తను పోస్ట్ పోన్ చేసినట్టు చెప్పాడు. గురువారం అంటే రేపు అశ్విన్ స్వదేశానికి తిరిగి వెళ్ళిపోతున్నట్టు స్పష్టం చేశాడు. ఏది ఏమైనప్పటికీ కూడా భారత క్రికెట్ జట్టులో, ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో అశ్విన్ ఒక మైలురాయిని సృష్టించాడు. వంద టెస్టులు ఆడిన గొప్ప ఘనత కూడా అశ్విన్ అనే చెప్పుకోవాలి. అయితే సీనియర్ ఆటగాళ్లలో అశ్విన్ ఉంటే దాదాపుగా బౌలింగ్ యూనిట్ అంతా బలంగా ఉంటుందని మన భారత జట్టు క్రికెట్ అభిమానులు భావిస్తూ ఉండేవారు.